నమ్మిన సిద్ధాంతం కోసం ఎంత కష్టమైనా నష్టమైనా నిలబడేవాడే నిజమైన నాయకుడు. పవన్ చేస్తోంది ఇదే. 24 సీట్లకే పరిమితమైపోయి జన సైనికులను రోడ్డున పడేశారని విమర్శలు వినిపిస్తున్న వేళ పవన్ కళ్యాణ్ చేసిన పని ఇప్పుడు ప్రతి మనసును కదిలిస్తోంది. పవన్ను, జనసేనను ఓ మాట అనే ముందు ఇది తెలుసుకోండి అంటూ dial news బయటపెట్టిన విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ల మీద షేర్లు చేస్తున్నారు అభిమానులు, పార్టీ కార్యకర్తలు. పార్టీ కోసం పవన్ తన ఆస్తులు అమ్ముకుంటున్న విషయాన్ని dial news ఎక్స్క్లూజివ్గా ప్రజల ముందుకు తీసుకువచ్చింది. ఇది కోట్ల మనసులను కదిలిస్తోంది. ఇది రాజకీయం అంటే, ఇది నాయకత్వం అంటే. పవన్ చేసిన పనిని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు అభిమానులు. ఇదంతా ఎలా ఉన్నప్పటికీ ఈ ఎన్నికల్లో 24 స్థానాల్లో జనసేన పోటీ చేయబోతుండగా ఎలక్షన్స్ కోసం సొంతంగా 100 కోట్ల రూపాయలు సమీకరించే పనిలో ఉన్నారు పవన్ కళ్యాణ్. దీనికోసం కష్టపడి సంపాదించిన ఆస్తులను అమ్మేస్తున్నారు. తాను సంపాదించుకున్న ఇళ్ల స్థలాలు అమ్మటానికి జనసేనాని సిద్ధమయ్యారు. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో 20 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని ఇప్పటికే అమ్మేశారు కూడా. ఒక పారిశ్రామికవేత్త 20 కోట్ల రూపాయలకు పవన్ నుంచి ఈ స్థలం కొన్నట్లు తెలుస్తోంది. వీటితో పాటు మరికొన్ని ఆస్తులు అమ్మేసే ప్రయత్నంలో కూడా పవన్ కళ్యాణ్ ఉన్నారట. ఈ మధ్య పార్టీ నిర్వహణ ఖర్చులు, ఫ్లైట్లో తిరగటానికి దాదాపు 20 కోట్ల రూపాయల వరకు ఖర్చు అయినట్లు తెలుస్తోంది. ఇటు పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థులకు కూడా ఒక్కొక్కరికి ఎన్నికల ఖర్చు కోసం దాదాపు 20 లక్షల రూపాయలు ఇవ్వాలని పవన్ కళ్యాణ్ ఆలోచనగా కనిపిస్తోంది. దీనికోసం సొంత ఆస్తులు అమ్మకం తప్పటం లేదని దగ్గరి మిత్రులు చెప్తున్నారు. త్వరలో 2-3 స్థలాలను కూడా అమ్మకానికి పెట్టాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారట. ఏమీ లేనోడికి ఏదో కోల్పోతామన్న భయం ఉండదు. పవన్ కళ్యాణ్ కూడా అంతే అంటున్నారు జనసైనికులు. తన అడుగు, ఆలోచన అన్నీ జనం కోసమే. దీనికోసం ఎంత దూరమైనా వెళ్లేందుకు, ఎలాంటి త్యాగాలకైనా సిద్ధం అని చెప్పేందుకు పవన్ విక్రయిస్తున్నటువంటి ఆస్తులే ఈ సాక్ష్యం అంటూ dial news వీడియోలు షేర్ చేస్తున్నారు జన సైనికులు. అలాగే ఎమోషనల్ అవుతున్నారు కూడా. ఇక అటు పొత్తులో భాగంగా 24 సీట్లకే అంగీకరించి పవన్ అన్యాయం చేశాడని విమర్శలు గుప్పించిన నోళ్లే ఇప్పుడు dial news ఎక్స్క్లూజివ్గా బయటపెట్టిన విషయంలో పవన్ మీద పొగడ్తలు గుప్పిస్తున్నారు. అయితే కొందరు దేడ్దిమాగ్గాళ్లు, రూపాయి గిరిగాని సొల్లుగాళ్లు dial news బ్రేకింగ్ ప్లేట్స్ను ఫేక్ చేస్తూ తప్పుడు రాతలు రాస్తూ చెత్త ప్రచారం చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలి.